ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ యొక్క ప్రేక్షకులకు ఒక చిన్న సజెషన్ ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ యొక్క గోచార ఫలితాలు అనేది, అంటే రాశి ఫలితాలు అనేవి జస్ట్ ఇరవై శాతం మాత్రమే తీసుకోవాలి. అంటే ఈ రాశికి పూర్తిగా బాలేదు అన్నప్పుడు మీకు అలా ఉండదండి. ఎందుకంటే మీ యొక్క స్వజాతకం, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, దీనిపైన హారోస్కోప్ చార్ట్, జన్మ జాతకం అని ఉంటుంది. దాంట్లో ఉన్న గ్రహ స్థితుల వల్ల, తర్వాత దశాభుక్తుల వల్ల ఏర్పడే ఒక కష్టాలు కావచ్చు, సుఖాలు కావచ్చు, అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ గోచార ఫలితాలు, రాశి ఫలితాలు అనేవి ఒకవేళ మీ జన్మ జాతకంలో ఏదైనా దశాభుక్తి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ఈ గోచారంలో మనకి గురుబలము, ఇలా రాహుబలము, శని బలం ఉన్నప్పుడు అక్కడ బాలేదు కాబట్టి, అక్కడ అంటే ఏంటి, ఇక్కడ మీ జన్మ జాతకంలో బాలేకున్నప్పుడు ఈ ఇలా గురుబలము శని బలం ఉన్నప్పుడు జస్ట్ సపోర్ట్ ఇస్తుంది అని అర్థం. ఒకవేళ జన్మ జాతకంలో ఉంటున్న దశాభుక్తి కూడా బాలేదు, ఇక్కడ రాశి ఫలితాలలో ఇక్కడ గురుబలము లేదు, శని బలము లేదు అన్నప్పటికీ ఆ ఒక వ్యక్తి తీవ్రమైన దుఃఖం కావచ్చు, ఆర్థిక విషయంలో ఇబ్బందులు కావచ్చు, ఉద్యోగ విషయంలో ఇబ్బందులు కావచ్చు, మ్యారేజ్ లైఫ్లో ఇబ్బందులు, ఇలా అన్నిటినీ ఫేస్ చేస్తూ వెళ్ళాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఓన్లీ కొంతమందికి రాశి ఫలితాలు మాత్రమే అని అని అనుకుంటారు. రాశి ఫలితాలు జస్ట్ ఇరవై శాతం మాత్రమే, ఇంకా మిగతా ఎనభై శాతం మీ జన్మజాతకంలో ఉంటున్న గ్రహ దశల వల్ల వచ్చే అది పాజిటివా నెగిటివా, అది మెయిన్ మనం చూసుకొని ఈ యొక్క గోచారంలో ఉంటున్నది కూడా మనము మ్యాచ్ మ్యాచ్ చేసుకొని మనము వెళ్ళాలి. సో అర్థమైంది కదండి. సో ఇక మీద ఈ ఒక ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ ఒక్క మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, గురువు వృషభ రాశిలో సంచారం, తదుపరి శని భగవాన్ కుంభ రాశిలో సంచారం. అయితే ఈ మాసం నుంచి ఆయన వక్రించి సంచారాన్ని చేస్తున్నారు. వక్రగతి అంటే ఏం లేదండి, ఒక గ్రహం ముందుకు వెళ్తూ ఉంటుంది స్టడీ మోషన్లో. సడన్ గా వక్రగతి అన్నప్పుడు ఆ ఒక గ్రహము యొక్క సంచారం అనేది ముందుకు వెళ్లకుండా వెనక్కి తిరుగుతుంది. అంటే వెనక్కి చూపు. ఇప్పుడు ఒక మనిషి ఇద్దరు మాట్లాడుతున్నారు అనుకోండి, ఇద్దరు పరస్పరంగా ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. సడన్ గా ఒక వ్యక్తి వెనక్కి తిరిగి చూసినప్పుడు ఎలా ఉంటుందో అలా ఈ ఒక వక్రగతి అనేది వెనక్కి అంటే వెనక ఉన్న రాశి ఫలితాలను మనం తీసుకోవాలి. సో శని వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ కుజుడు జూలై పన్నెండవ తేదీ వరకు మేషంలో సంచారం, తదుపరి వృషభ రాశిలో సంచారం చేయబోతున్నారు. సూర్యుడు జూలై పదహారో తేదీ వరకు ఆయన మిథునంలో సంచారము, తదుపరి కర్కాటక రాశిలో సంచారము. శుక్రుడు జూలై ఏడవ తేదీ వరకు ఆయన మిథునంలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారము. ఇక్కడ శుక్రుడు జూలై పదకొండవ తేదీ తర్వాత శుక్రుడు ఉదయిస్తున్నాడు అని అర్థం. ఇన్ని రోజులు మౌఢ్యమి జరిగింది అంటే గత కాలంలో గురు మౌఢ్యమి జరిగి గురు గురువు కూడా మనకి ఉదయించాడు. ఇక మీద శుక్రుడు ఉదయిస్తున్నాడు అని అర్థం. శుక్ర గురువుల యొక్క మనకి ప్లానెట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. పెళ్లికి కావచ్చు, గృహ ప్రవేశానికి కావచ్చు, శుభకార్యాలకి కావచ్చు, గురు మరియు శుక్రుడు చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తారు. సో ఇక మీద శుక్రుడు శుక్రమౌఢ్యం అనేది వెళ్తూ ఉంది, ఆయన ఉదయిస్తున్నారు. ఇక్కడ బుధుడు జూలై పద్దెనిమిదవ తేదీ వరకు ఆయన కర్కాటక రాశిలో సంచారం, తదుపరి సింహ రాశిలో సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి ఒక ఒక్క రాశిని మనము చూసుకుంటూ వెళ్దాము.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
తదుపరి రాశి karkataka rasi. ఈ యొక్క karkataka rasi వాళ్ళకి లేదా కర్కాటక లగ్నం వాళ్ళకి ఈ ఒక మాసంలో యోగిస్తున్న గ్రహాలు ఏవని తెలుసుకున్నట్లు కనుకైతే ముఖ్యంగా లాభస్థానంలో ఉంటున్న గురువు గారు, జూలై పన్నెండవ తేదీ తర్వాత మారబోయే కుజుడు లాభస్థానానికి ఆయన కూడా వస్తున్నాడు. సంపూర్ణమైన యోగదాయకంగా ఉండే గ్రహాలు ఏమినట్లు కనుకైతే కుజ మరియు గురువు గారు ఇద్దరు సంపూర్ణమైన శుభ ఫలితాలను అందిస్తున్నారు. మిగతా ఈ యొక్క సూర్యుడు కావచ్చు, బుధుడు కావచ్చు, శుక్రుడు కావచ్చు, అంతా శుభ ఫలితాలను అయితే ఇవ్వడం లేదు, కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా karkataka rasi లేదా కర్కాటక లగ్నం వాళ్ళకి ఉద్యోగంలో అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క మాసంలో. సంతానం విషయంలో అభివృద్ధి, సంతానం నుంచి మంచి పేరు ప్రఖ్యాతలు రావ రావడం లాంటిది కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో పని భారం తగ్గి పని భారం తగ్గుతుంది, ఇక్కడ ఆదాయం ఎక్కుతుంది. అంటే మిమ్మల్ని ఏదో ఒక ప్రమోషన్ లాంటిది కూర్చోబెట్టేసి జీతాలు ఎక్కువ ఇవ్వడం లాంటిది కూడా ఇక్కడ చూడవచ్చు. తర్వాత మనకి సంతానం ద్వారా ఏదైనా ఇబ్బందులు మీ ఇన్ని రోజులు ఉన్నట్లు కనుకైతే అవి తగ్గుముఖం అవుతూ ఉంటాయి. సంతానం ద్వారా శుభ ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ యొక్క ఆలోచన విధానం, తర్వాత సమాజంలో మీకు గుర్తింపు, ఒక ఐడెంటిఫికేషన్ రావడం లాంటిది కూడా అక్కడ చూడవచ్చు. మీరు మంచి గుర్తింపు అనేది రావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఎంతసేపు కూడా నేను అందంగా కనిపించాలని ఆలోచిస్తూ ఉంటారు. జన్మరాశిలో ఉంటున్న శుక్రుడు వలన కొద్దిగా మీ యొక్క కాన్సన్ట్రేషన్ మొత్తం అందానికి చూపిస్తూ ఉంటారు. నేను అందంగా ఉన్నానో లేదో, ఎలా ఉన్నానో, ఇలాంటివన్నీ కూడా అందా అందం మీద కాన్సన్ట్రేషన్ వస్తూ ఉంటుంది. తర్వాత కుటుంబంలో ఉన్న తగాదాలు కావచ్చు, ఒత్తిడులు కావచ్చు, అవన్నీ తగ్గుముఖమయ్యే సూచనలు, స్ట్రెస్ తగ్గుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య సఖ్యత, అనుబంధం ఏర్పడే సూచనలు ఉంటాయి. ఉద్యోగ విషయంలో, వ్యాపారం విషయంలో ఈ యొక్క ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో ఏదైనా కావచ్చు, గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ కావచ్చు, లేదా ఏదైనా సంస్థకి ఎగ్జామ్స్ కావచ్చు, ఏదైనా తర్వాత ఈ యొక్క స్టడీ విషయంలో విద్యార్థుల ఎగ్జామ్స్ కావచ్చు, వాటిలో రిజల్ట్ అనేది చాలా మంచిగా రాబోతుందని చెప్పుకోవచ్చు. అంటే మీ యొక్క ఎగ్జామ్స్ అన్నీ కూడా పాస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గుర్తింపు, సో మంచి ఒక విషయం రావడము, మీరు ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నట్లయితే దాంట్లో పాస్ అవ్వడము, ఉద్యోగం జాయిన్ అవ్వడము, సో ఇలాంటివి ఇంటర్వ్యూగా ఇంటర్వ్యూ కావచ్చు, ఇంటర్వ్యూలో సక్సెస్ రావడము, సో ఇవన్నీ ఉంటాయి. అష్టమ స్థానంలో ఉంటున్న శని వక్రించాడు కాబట్టి ఆ స్ట్రెస్ అని తగ్గిపోతూ ఉంటుంది. ఈ శారీరక శ్రమ కావచ్చు, ఈ వృధా ఈ యొక్క కుటుంబంలో తగాదాలు కావచ్చు, అన్నీ కూడా తగ్గుముఖమయ్యి మంచి శుభ ఫలితాన్ని మీరు అందుకుంటారని చెప్పుకోవచ్చు. మొత్తానికి karkataka rasi వాళ్ళకి అత్యధి అత్యద్భుత శుభ ఫలితాలని అందిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఈ యొక్క ఉద్యోగం కావచ్చు, ఆర్థిక విషయంలో ఫ్యామిలీ రిలేటెడ్ కావచ్చు, ఇవన్నీ ఆరోగ్యపరమైన విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క karkataka rasi వాళ్ళు తప్పనిసరిగా ఏం చేసుకోవాలి అంటే, మీరు తప్పనిసరిగా అమ్మవారికి కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకాలు చేయిస్తూ ఉండండి. ముఖ్యంగా ఇక్కడ ఆంజనేయ స్వామి వారికి శనివారం పూట ఈ యొక్క నల్లను నల్ల మినుములతో చేసిన వడలని మీరు హారం రూపంలో వేయడానికి ప్రయత్నం చేస్తున్నట్లు కనుకైతే, మరియు ప్రతిరోజు దత్తాత్రేయ స్తోత్రాలు చెప్పుకున్నట్లు కనుకైతే మరి మరింత శుభ ఫలితాలని మీరు అందుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.